అవినాష్ రెడ్డి గారికి కానీ ycp పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ kadapa జిల్లా ప్రజలపై ప్రేమ కానీ బాధ్యత కానీ నిబద్ధత కానీ ఉంటే మరి ఈరోజు డిఆర్సీ మీటింగ్ జరుగుతోంది. వాళ్ళు విని జిల్లా అభివృద్ధి కోసం వాళ్ళ సూచనలు సలహాలు, అధికారులు ఎక్కడ పనిచేయలేదు ఏంటో, మేము అధికార పక్షంలో ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఇక్కడ కూర్చున్నా, మరి అది మాట్లాడాలి. ఓ మాల ఆయన అడగటం కూడా తప్పులేదు. rayalaseema ఎత్తిపోతల పథకం మరి ఏం జరుగుతోంది, మీరు జరుపుతారా లేదా అని అన్నారు. nimmala ramanaidu గారు rayalaseema పథకం వృధా అని అన్నారు అని అవినాష్ రెడ్డి గారు చెప్తున్నారు. nimmala ramanaidu గారు rayalaseema ఎత్తిపోతల పథకం వృధా అని చెప్పలేదు, క్లారిటీగా ఉంది. 2745 కోట్ల రూపాయలు అనుమతులు తీసుకోకుండా మీ peddireddy ramachandra reddy గారి వర్కుల కోసం ప్రజల సొమ్ము వృధా చేశారన్న విషయం nimmala ramanaidu గారు చెప్తున్నారు. మరి 2020లోనే ఆగిపోయింది, మరి ఎవరున్నారని ఆయన్ని అడిగాము. అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారు 2020లో ముఖ్యమంత్రిగా మీరున్నారు, అనుమతులు తీసుకోకుండా ఎందుకు పనులు మొదలు పెట్టారంటే అవినాష్ రెడ్డి గారి దగ్గర జవాబు లేదు. మరి అదే ఫారెస్ట్ మినిస్టర్గా పనిచేస్తున్న పిఎల్ఆర్ కంపెనీ, మరి రాష్ట్రంలో ఎక్కువగా వర్కులు చేసిన వ్యక్తి ఎవరంటే peddireddy ramachandra reddy గారు. మరి peddireddy ramachandra reddy ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు, ఆయనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పర్మిషన్లు తీసుకోలేదు, ఎన్జిటిలో పర్మిషన్ తీసుకోలేదు. మరి ఎవరు ఆపారు అవినాష్ రెడ్డి గారు? కూటమి ప్రభుత్వం బురద జల్లుతున్నారు, మీరు చేసేకి చేత కాక ఈరోజు కూటమి ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారి పైన మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల కోసం తెలంగాణ వాళ్ళు మాట్లాడితే మరి మీరు మేము తెలంగాణలో ఒక క్లోజ్ రూమ్లో మాట్లాడామని వాళ్ళు చెప్తే 2020 25 వరకు 24 వరకు మీరు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎందుకు పూర్తి చేయలేదు? పర్మిషన్లు తీసుకోకుండా 2745 కోట్లు ప్రజాధనంతో ఆడుకున్నది ఎవరు? క్లారిటీగా మేము చెప్తున్నాం. అవినాష్ రెడ్డి గారు, మీరు ఎన్ని బెదిరించినా, జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్లు బెదిరించినా, మరి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ని బెదిరించినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ని బెదిరించినా, లెటర్లు రాసి ఆంధ్ర రాష్ట్రానికి నిధులు ఇవ్వద్దని చెప్పినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆగదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను చెప్పేది ఒకటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికిను మరి అవినాష్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు కనీసం కౌంటర్లు కూడా వాళ్ళు వేయలేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు డిఆర్సీ మీటింగ్లో మరి ఈరోజు kadapa జిల్లా గురించి మాట్లాడమంటే 8 జిల్లాలకు సంబంధించిన rayalaseema ఎత్తిపోతలు రండి అసెంబ్లీలో 2020లో మీరు ఏం చేశారు, ఏ విధంగా ప్రజల సొమ్ముతో ఆడుకున్నారు? ఈరోజు ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క మా నిమ్మలకి మన ఇరిగేషన్ మినిస్టర్ nimmala ramanaidu గారు, మరి క్యాబినెట్ అందరూ rayalaseema కు ప్రతి ఎకరంకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు పనిచేస్తున్నాం. మరి 14-19లో మేము ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాం? మరి 19-24లో నేను rayalaseema బిడ్డ, నేను rayalaseema బిడ్డ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సినిమా సెట్టింగ్లు వేసుకొని మరి సాయంకాలానికి ఆ సినిమా సెట్టింగ్లు ఎత్తేసారో మనం అంతా కళ్ళారా చూసాం. ఈ అతి తక్కువ కాలంలోనే మేము ఈరోజు మరి rayalaseema కు ఎంత ఖర్చు పెట్టామనేది మన మీ అందరికీ తెలుసు. సుమారుగా మరి 750 కిలోమీటర్లు కృష్ణా జలాలను తీసుకెళ్ళాం. 19 నియోజకవర్గ చెరువులకు నీళ్ళు ఇచ్చాం. 423 చెరువులకు మేము నీళ్ళు ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మేము తెలియజేసేటప్పుడే ఇప్పుడు రిజర్వాయర్లన్నీ ఫుల్ చేసాం. ఇందాకే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, నీళ్లు తీసుకొస్తాం, నీళ్లు ఉంచడానికి స్టోరేజ్ చేసుకోవడానికి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి అని అడిగారు. నేను చెప్పేది ఒకటే, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఈ rayalaseema రాళ్లసీమగా మారిపోతుంది, దీన్ని రతనాల సీమగా మార్చాలని నాంది పలికారో ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారు rayalaseema కు అహర్నిశలు మరి తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, పరిశ్రమల సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తున్నాం. మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా rayalaseema ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని మానేసి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్గా మేము తెలియజేసేది ఒకటే, అభివృద్ధికి మీరు ఏ విధంగా అయినా ఆటంకం కలిగించినా మేము భయపడే ప్రసక్తే లేదనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు భోగాపురం ఎయిర్పోర్టు నేనే పూర్తి చేశానంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి భోగాపురం ఎయిర్పోర్టు ఎవరు పర్మిషన్లు తీసుకొచ్చారు, ఎవరు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఏ విధంగా అయితే మేము చేసాం? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురంకి వెళ్ళి ఎర్ర బస్సు కూడా రాని చోట ఏరు బస్సు అవసరమా, ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఈగలు చెప్తున్నారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ విధంగా మాట్లాడుతున్నారు. జగన్మోహన్